ఊరికే నా కాలుకు తగులుతుంది, ఆ రాయి ఎలాగైనా పోవాలి పోవాలని అనుకుంటుంది. ఇక ఇల్లు దగ్గరకు వచ్చే టైంలో ఆమె ఆలోచన మారిపోయింది. నిజంగా పోతుందంట ఆ రాయి? చూడండి, నిజంగా రాయి పోతుందా? ఏ రాయి ఎందుకు పోతుంది? పోదు, అది అక్కడే ఉంటుంది. నిజంగా ఆమె అలా అనుకోని పోయింది. ఎదురుగానే రాయి కనబడింది. నేను అనుకున్న ఈ రాయి పోదని నాకు తెలుసు అని. అంటే ఈ ప్రార్థన ఏ ప్రార్థన అంటే సందేహంతో కూడిన ప్రార్థన. ఆ మధ్యలో ఒక ఇద్దరు అన్నదమ్ముల గురించి చెప్పాను. వారు స్కూల్కి వెళ్ళాలంటే ఒక కొండ ఎక్కి దిగి వారు స్కూల్కి వెళ్ళాలి. వారు 5th క్లాసులో 6th క్లాసులో వారు ఉన్నప్పుడు ఇద్దరు అన్నదమ్ములు కలిసి సండే స్కూల్లో వాళ్ళ తల్లి నేర్పించింది, మీరు ఏదైనా దేవుని అడగాలి విశ్వాసంతో, దేవుడే ఇస్తాడు, దేవుడే చేస్తాడని. ఇలా నేర్పించిన ఆ బోధ, ఆ తల్లి మాటలు వాళ్ళు ప్రార్థన చేయడం ప్రారంభించారు.